మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో AV NEWS reporter Mohammed Aamir ఆధ్వర్యంలో పట్టణానికి చెందిన కార్ మోటార్స్ ఓనర్స్ మరియు యూనియన్ నాయకులు కేంద్రానికి చెందిన స్థానిక రక్షణ లోకల్ ఆటో యూనియన్ నాయకుల సమక్షంలో 2025 సంవత్సరానికి సంబంధించిన నూతన AV NEWS క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్ మోటార్స్ ఓనర్స్ యూనియన్ అధ్యక్షుడు జీలకర్ర దామోదర్, రక్షణ లోకల్ ఆటో యూనియన్ అధ్యక్షుడు మంగళపల్లి ప్రసాదులు మాట్లాడుతూ సామాజిక ఉద్యమాల్లో జర్నలిస్టుల పాత్ర గొప్పదని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారిని చైతన్యవంతులుగా చేయడానికి జర్నలిస్టు చేస్తున్న సేవ అభినందనీయమని కొనియాడుతూ AV NEWS ఛానల్ ప్రతినిధి రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలపై మంచి మంచి వార్తలను ప్రచురిస్తూ మన్ననలు పొందాలని అన్నారు. కార్యక్రమంలో కార్ మోటార్స్ ఓనర్స్ యూనియన్ నాయకులు, రక్షణ లోకల్ ఆటో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
AV NEWS calendar ఆవిష్కరణకు మోటార్స్ యూనియన్ వద్దకు వచ్చిన AV NEWS ప్రతినిధి అమీర్ అన్నకు, AV NEWS ప్రతినిధులకు ధన్యవాదాలు. AV NEWS యొక్క వార్తలు మాకెంతో సహకారంగా ఉంటాయని తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అమీర్ అన్నకు కృతజ్ఞతలు చేస్తున్నాం. AV NEWS వార్తల విషయంలో చాలా ముందంజలో ఉంది. మా మోటార్ యూనియన్కు ఎలాంటి సహాయ సహకారాలైనా అందించడానికి ముందుకు రావడం జరిగింది. అలాంటి న్యూస్కు మేము కూడా ఎంతో తోడ్పాటుగా ఉంటామని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you అండి, thank you.
ధన్యవాదాలండి.
ఉద్దేశించి లోకల్ ఆటో డ్రైవర్లనే కాకుండా ప్రతి ఒక్క డ్రైవరు మన AV NEWS గారు గుర్తించి డ్రైవర్ల చేతనే ఈ క్యాలెండర్లు విడుదల చేయాలనే సంకల్పంతో ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తోటి ప్రయాణికులను సురక్షితంగా వారి వారి గమ్యానికి చేర్చడంలో ఆటో డ్రైవర్లు ముఖ్యం కాబట్టి డ్రైవర్లను గుర్తించి మా AV NEWS గారు ముందుకొచ్చి డ్రైవర్ల చేతనే క్యాలెండర్లు విడుదల చేయడం మాకు చాలా సంతోషకరమైన విషయంగా గుర్తు చేసుకుంటూ.